రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది raithannakusamacharam ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం ఎర్రగొండపాలెం విలేజ్ రావడం జరిగింది. ఎర్రగొండపాలెం మండలం, ఏ మండలం అండి ఇది?
ఎర్రగొండపాలెం మండలమే, అమానిగుడిపాడు
ఎర్రగొండపాలెం మండలం అమ్మానిగుడిపాడు, అమానిగుడిపాడు మండ విలేజ్, దాంతోపాటుగా ప్రకాశం జిల్లా ఇది.
జిల్లా.
సో మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి ఆ మిరప సాగు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా మిరప విత్తనాలు కూడా మన దగ్గర ఇవ్వడం జరిగింది. సో మన దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ రిజల్ట్ ఏంటనేది ఒకసారి మీరు గమనించండి. ఇది మొత్తం చూపించి బ్రదర్. అన్ని ఈ టైంలో మీ ఏరియాలో తోటల పరిస్థితి ఏంది?
మా ఊర్లో తోటలన్నీ మెత్తబడిపోయినాయి, ఇప్పటికేం లేవు.
ఏం లేవు మొత్తం.
ఇప్పుడు ఈ విత్తనమే బాగుంది అనిపిస్తుంది.
ఇప్పుడు ఇది బాగుంది, ఓకే. మిగతా తోటలన్నీ కూడా చాలా వరకు అయిపోయినాయిగా, అయిపోయినాయి అంటే కటింగ్ తోటి అయిపోయినాయి.
అయిపోయినాయి. ఒక్క ఒక్క కోత.
వాస్తవంగా ఎందుకని అంత తొందరగా అయిపోయింది మీకు వెళ్ళి?
విత్తనం కూడా ప్రాబ్లమే.
విత్తనం ప్రాబ్లం ఒకటి, వాటర్ ప్రాబ్లం కూడా ఉందిగా మీకు, వాటర్ ప్రాబ్లం ఉంది.
వాటర్ బాగుంది ప్రాబ్లం.
సో మొత్తానికి ఈ ఏరియాలో మ్యాక్సిమం తోటలన్నీ కూడా దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ అయితే తోటలు ఒక కటింగ్ తోటి కంప్లీట్ అయిపోతా ఉన్నాయి. అదే ఇప్పుడు వచ్చినప్పుడు కూడా చూసుకుంటూ వచ్చా, ఆ పక్కన బోయినపల్లి నుంచి కూడా మనం ఇటు వచ్చాం. బోయినపల్లి నుంచి మనం మన ఊర్లో వరకు ఏది మట్టి రోడ్లోనే వచ్చినాం.
బోయలపల్లి.
ఈ ఇటు పక్క నుంచి ఆ పై వరకు చూడండి, అటు మొత్తం కూడా మీరు గమనించవచ్చు. ఎక్కడ చూసినా కానీ మ్యాక్సిమం తోటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఎరుబారిపోయినాయి. ఓన్లీ ఇంకా కాయలు కోయిపోతామంటే కాయలు కనపడతా ఉన్నాయి తోటలలో. సో ఈ తోట మటుకైతే నీట్గా ఇప్పటికీ గ్రీనిష్ మీద ఉంది. సో ఏంది పరిస్థితి, రైతన్న మేనేజ్మెంట్ ఏంటిది, విత్తనం ఏంటిది అనేది కూడా పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న. నక్క ఎల్లయ్య,
నక్క ఎల్లయ్య గారు. ఏ ఊరు మీది, ఏ మండలం, ఏ జిల్లా వస్తుంది అన్న మీది?
అమానిగుడిపాడు, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఇప్పుడు మన నిలబడ్డ విత్తనం ఏంటిదండి ఇది?
ఇది Oscar nine G nine zero nine.
Oscar nine zero nine. ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఆస్కార్ నైన్ జీరో నైన్ని ఒక ఐదు ప్యాకెట్లు మనం శాంపిల్గా ఇవ్వడం జరిగింది. సో అంతేకన్నా
ఐదు ప్యాకెట్లు ఇది సగానికే నాటిన వల్ల ఒక అర ఎకరాకు వచ్చింది.
ఒక అర ఎకరానికి వచ్చిందా? ఒక అర ఎకరానికి వచ్చింది. ఎట్లా అనిపించింది అన్న విత్తనం, ఎట్లా అనిపించింది?
విత్తనం పర్వాలే, బాగుంది, దిగుబడి బాగానే ఉంది, తాలు శాతం తక్కువ ఉంది, పైకల్లా కాపు ఉంది. ఇప్పుడు
ఎంతవరకు హైట్ ఎంత పెరిగింది అంటే చెట్టు ఎంత హైట్ ఎంత పెరిగింది?
హైటు ఐదు అడుగులు పెరిగింది.
ఐదు అడుగుల వరకు పెరిగింది. వాస్తవంగా మరి ఇప్పుడు మీ ఏరియా తోటలన్నీ కూడా నార్మల్గా ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి. నీది ఇప్పటివరకు గ్రీనిష్ ఉంది. వాటర్ ఉన్నాయా నీకు?
వాటర్ సాలి చాలా నీళ్ళే.
చాలా చాలా నీళ్ళే ఉన్నాయి. అయినా కానీ విత్తనం తట్టుకుంటుందటవా? అంటే బెట్టను కూడా తట్టుకోగలుగుతుందటవా?
తట్టుకుంది తట్టుకుంది.
బెట్టను తట్టుకోలేస్తుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఒక కటింగ్ ఏర్పించా అని చెప్పినవుగా, ఎంత ఏర్పించినావు? ఏక ఆరు ఎకరం పెట్టి మీద ఎంత వచ్చి ఉంటుంది?
అప్పుడు మామూలుగా అరెకరం పెట్టి మీద ఒక ఐదు క్వింటాలు తీసిన.
ఒక ఐదు క్వింటాలు వచ్చింది. ఏది మొదటి కటింగ్. మార్కెట్లో అమ్మిన వాటిని ఎంత పోయింది అన్న మార్కెట్లో రేటు?
అమ్మిన ఇప్పుడు పదిహేను వేలు పడ్డాయి.
పదిహేను వేలు పడింది. అంటే ఎన్ని రోజులు అవుతుంది నువ్వు మార్కెట్లో అమ్మే వాటిని?
నెల అవుతుంది.
నెల రోజులు అవుతుంది. అంటే మనం వాస్తవంగా ఏంటంటే ఒక నెల రోజుల క్రితం వరకు కూడా మనకి రేటు పదిహేను వేలు పదహారు వేలు మధ్యలో నడిచింది ఒక నెల క్రితం. ఒక రెండు మూడు వారాల నుంచే మనకి, అంటే ఇవాళ ఎన్నో తారీఖు అన్న
ఆ రోజు కొత్త మార్కెట్లో టాప్ పడుతున్నాయి ఆ కొట్లేకి పదిహేను వేలు.
అంతే. ఎక్కడ అమ్మినావు? ఏ ఏ మార్కెట్లో అమ్మినావు?
మామూలుగా గుంటూరు మార్కెట్లోనే అమ్మినా, కాకపోతే ఆ కొట్లేకి సరుకు బాగుంది మందే, రేటు పెంచు పడ్డది మందే, క్వాలిటీ బాగుంది.
గుంటూరు మార్కెట్లో అంతే. క్వాలిటీ బాగా వచ్చిందంట. వాస్తవంగా నన్ను పోయిన నెల నుంచి కూడా ఒకసారి తోట దుద్దురా తోట దుద్దురా అని చెప్పి అడుగుతున్నా కానీ మనకు రాలేని పరిస్థితి.
సో ఇప్పుడైనా వచ్చాం, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఏర్పిస్తే ఎన్ని క్వింటాలు అవుతుంది వాస్తవంగా నీకు ఈ విత్తనం వరకే?
ఇప్పుడు మామూలుగా ఈ విత్తనం ఊరికైతే పది పైన ఇది కోత, మళ్ళా ఇంకా పచ్చికాయ ఉంది పైన.
మళ్ళీ పచ్చికాయ ఉంది.
ఈ అరెకరం ఈ విత్తనం ఊరికే నేను చెప్పేది.
సో మళ్ళీ ఒకసారి వచ్చినా మళ్ళీ ఒక పది క్వింటాలు, మళ్ళీ పచ్చికాయ ఉంది. సో ఆ పచ్చికాయని పక్కన పెట్టేద్దాం.
పచ్చికాయ ఉంది.
పదిహేను క్వింటాలు అయితే ఈ అరెకరం అయితే వచ్చిందిగా, అంటే ఎకరం మీద ముప్పై క్వింటాలు వేసుకోవచ్చు.
వస్తుంది.
అదే నిజంగా కనుక ఫుల్ వాటర్ ఉండి మీకు అనుకూలంగా ఉంటే మటుకు ఇంకా ఇంకా దిగుబడి తీసుకోవచ్చు అంటవా?
మళ్ళీ నెక్స్ట్ స్టెప్ కాస్తే దిగుబడి ఆల్రెడీ ఆల్రెడీ వస్తుంది. మనకు నీళ్ళు లేవు కదా, దానివల్ల ఇంకా పదిహేను అంటే మ్యాక్సిమంగా వచ్చినట్టే, ఎకరా పది వస్తాయి మామూలుగా.
ఇప్పుడు నీ నీకు అది మనతో పాటు ఉన్న రైతు చెప్పేది ఏంటంటే, మనం ఇదే ఆస్కార్ని ఒక ఐదు ప్యాకెట్ వరకు ఇచ్చాం. ఫస్ట్ ఒక ఐదు క్వింటాలు కటింగ్ చేశారు, తర్వాత మార్కెట్లో సేల్ చేసిన పదిహేను వేలు పోయింది. ఆ రోజు హై మార్కెట్ గుంటూరు మార్కెట్లో ఒక నెల క్రితం అమ్మారు. సో ఇప్పటికీ కూడా తోట గ్రీనిష్గా ఉంది, ప్లస్ మళ్ళీ పచ్చికాయ ఉంది, పండుకాయ కూడా ఉంది. మళ్ళీ కటింగ్ చేసి ఒక పది క్వింటాల వరకు కూడా ఈ అరెకరం మీద ఏదైతే మనం ఆస్కార్ నైన్ జీరో నైన్ ఇచ్చామో అది తెగుతుందని చెప్పి రైతు చెప్తున్నారు. అంటే దీనికి మెయింటెనెన్స్ అంటే మనకి మందులు ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి కొడతా ఉంటారు దీనికి?
నేను వారానికి పది రోజులకు కొడతా మామూలుగా.
వారానికి పది రోజులకు ఒకసారి,
అన్నిట కొట్టినట్టే కొట్టినా, దీనికైనా సెపరేట్ కొట్టలే.
అంతే, సపరేట్గా ఏం లేదు, అన్నిటితో పాటు కొట్టుకున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కాలంలో నల్లి ఇప్పుడు బాగా ఎక్కువ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నల్లి తీవ్రత తగ్గింది, మీకు గ్రీనిష్ ఉంది, తర్వాత కొద్దిగా లైట్గా ముడుతుంది, కానీ పూత పిండి వస్తూనే ఉంది. ఇంకా
ఈ మధ్యంగా నెల అయితే మందు కొట్టక నేను.
నెల అవుతుంది, నెల అయినా కానీ ఓన్లీ తడి మీదనే నడుస్తుంది ఇదంతా కూడా, కానీ పూత పిండి పడుతుంది. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడున్న వాతావరణానికి నల్లి కొంచెం ప్రభావం తగ్గుతూ ఉంటుంది కాబట్టి పైరగాలికి ఏంటంటే పైరగాలి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ పైరగాలికి వచ్చిన పూతల్లో కూడా పిందయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందుకోసం చాలామంది రైతులు మందులు కొట్టకపోయినా కానీ పచ్చికాయలు మనకు తోటలో కనిపిస్తూ ఉంటాయి, గమనించండి మీరు. సో ఒకవేళ అంటే ఇప్పుడు మార్కెట్ రేట్ చాలా డౌన్ అయిపోయింది కాబట్టి రైతులకు కూడా ఇప్పుడు మందులు కొట్టాలన్న ఇంట్రెస్ట్ లేదు. కానీ రేటు ఉన్నట్టయితే ఖచ్చితంగా మళ్ళీ ఈ ఈ స్టెప్ మీద మంచి ఖచ్చితంగా నువ్వు కప్పించుకోలేస్తావు, మళ్ళా కాస్తుంది.
నీళ్ళుంటే మళ్ళా కాస్తుంది అన్న తోట ఇది.
వా హండ్రెడ్ పర్సెంట్గా వాస్తవంగా నీకు అనిపించింది ఆస్కార్ నైన్ జీరో నైన్ విత్తనాన్ని రైతులు ఎంచుకోవచ్చు అంటావా, వేసుకోవచ్చు అంటావా?
ఎంచుకోవచ్చు, తాలు కూడా చాలా తక్కువ.
తాలు కూడా చాలా తక్కువైంది. కాయ క్వాలిటీ కానీ సైజ్ కానీ ఎట్లా అనిపించింది నీకు?
సైజు బాగుంది. కూలీలు కోత ఎనిమిది మంది కాడికి కోసిరు మునుపు తేజ.
ఏది కింటా ఎనిమిది మందికి వచ్చారు అంటే మిగిలిన ఏంటంటే కొద్దిగా డ్రై వాతావరణం, అంటే మనకి పొడి వాతావరణం
డ్రై వాతావరణం తోట సిక్కుకున్న దాన్ని బట్టి కొద్దిగా కూలీలు పట్టుతారు.
అంతే అంతే పొడి వాతావరణం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చెట్టు మీద డ్రై అయిపోయింది కాయ అంతా కూడా.
ఇప్పుడు మామూలుగా అయితే
ఇప్పటికీ కూడా చెట్టు మీద డ్రై అయిపోతుంది కాయ అంతా కూడా. సో దీన్ని మనం ఇప్పుడు కాయ సైజు చూడొచ్చు మీరు. దాంతోపాటు గింజ శాతం వెయిట్ బాగా వచ్చిందన్న.
రేటు బాగా వచ్చింది.
వెయిట్ అంటే ఇప్పుడు బస్తా ఎన్ని కేజీల వరకు వచ్చింది నీకు?
బస్తా యాభై కేజీలు వచ్చింది.
యాభై కేజీలు. అంటే యాభై కేజీలు ఇప్పుడు మనం తొక్కకూడదు
అంటే తొక్కకూడదు కానీ ఇది మనం పెద్ద గోతాలు తీసిన మేసి గోతాలు, దానివల్ల రేటు బాగా వచ్చింది.
వెయిట్. మరి వాస్తవంగా మరి ఆ రేటే ఆ గోతాలు వేసుకుంటే మనకి మార్కెట్లో ఇబ్బంది పెడతారు, ఇబ్బంది అంతేనా?
ఇబ్బంది ఏం లేదు. కాయ ఆరుదల మళ్ళీ ప్యాకింగ్ వెళ్ళి
అసలు ఇది మొత్తానికి ఆస్కారం.
ఆస్కార్ నైన్ జీరో అనేది వేసుకోవచ్చు అంటావు. ఇది అచ్చంత పెట్టిన దీన్ని ముప్పై ఆరు, అటు ఇటుగా ముప్పై ఆరు.
వేసుకోవచ్చు. ముప్పై ఆరు అంగనాలు పెట్టిన.
సో ఒకసారి ఇటు చూపించు బ్రదర్. ముప్పై ఆరు వచ్చైనా కానీ మొత్తం కూడా కమ్మకపోయింది చూడొచ్చు మీరు. ఎక్కడ చూసినా కానీ మీకు గ్యాప్ లేకుండా కమ్మకపోయింది. హైట్ ఎంత పెరిగింది?
హైట్ ఐదు అడుగు పెరిగింది.
ఐదు అడుగుల వరకు హైట్ పెరిగింది.
మనం మన చేస్తుంది.
సో అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా, అంటే వాతావరణం అంత సరిగా లేని సందర్భంలో కూడా, అంటే మొదటి నుంచి కూడా వీళ్ళ ఏరియాలో వర్షాలు ఎక్కువ పడ్డాయి, వర్షాలు ఎక్కువ పడ్డాయి.
వర్షాలు ఎక్కువ
వర్షాధారంగా పండిన తోటలే ఉన్నాయి మ్యాక్సిమం ఇక్కడ. వర్షాధారం అంటే బోర్లు బోర్లు తక్కువ పడతాయి అనుకుంటుగా,
ఇప్పుడు కేవలం తక్కువ బోర్లు రావటం ఇప్పుడు ప్రజెంట్.
బోర్లు వాటర్ లేదు. ఇప్పుడు జనవరి ఇరవై, ఇవాళ ఫిబ్రవరి మూడో తారీఖు, ఫిబ్రవరి మూడో తారీఖు ఈ టైంలో కూడా ఈ తోట ఎట్లుంది అంటే ఎంతో కొంత కొద్దిగా మెయింటెనెన్స్, కొద్దిగా వీళ్ళకి వాటర్ ఉన్నాయి ఎంతో కొంత, అంటే మొత్తం పూర్తి సరిపోయినా కొద్దిగా వాటర్ ఉన్నాయి.
ఒకటే మూడు. అంటే మనకు సాలి చాలా నీళ్ళే కాకపోతే అటు తోట పచ్చగా చేసుకుంటున్నాం ఇప్పటికి.
తోట పచ్చ చేసుకుంటున్నారు, కొద్దిగా కాపాడుతూ ఉంది. సో ఎంతో కొంత దిగుబడి అయితే వస్తుంది. కానీ ఇక్కడ కోపియాలన్నా కానీ కేజీకి ఎంత తీసుకుంటున్నారన్నమ్మా?
కేజీకి ఇరవై రూపాయలు అడుగుతారు. అది ఇప్పుడు మా కూలీలు ఎలా అని పరిస్థితి.
కేజీకి ఇరవై ఎందుకు అడుగుతున్నారంటే ఇది మొత్తం కూడా డ్రై అయిపోయింది. వాస్తవంగా దీన్ని ఒక రెండు రోజులు మూడు రోజులు కనుక మనం ఎండబోస్తే రెండు రోజుల్లో డ్రై అయిపోద్ది కాయ ఇదంతా, అవునా కదా?
మాలకు మనం ఎండబెట్టేది ఏం లేదు, కుప్ప పోసి ఏరుకొని కుప్ప పోసుకునేవి.
డైరెక్ట్ కుప్ప పోయటం, దాని తర్వాత దాన్ని తాలుగా ఏరుకోవడం, తీసుకు మార్కెట్ తీసుకోవడం, అంతే. ఏం లేదు, మొత్తం డ్రై అయిపోయింది కాయ అంతా కూడా. సో వెయిట్ పరంగా కానీ, కాయ క్వాలిటీ, కాయ రంగు పరంగా కానీ ఏ ఇబ్బంది అయితే లేదు ఆస్కార్ నైన్ జీరో నైన్కి.
క్వాలిటీ బాగుంది, ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అంటావన్నా? అది Oscar nine zero nine variety. దీని గురించి మేము ఆల్రెడీ రెండు మూడు వీడియోలు చేయడం జరిగింది. మన ఖమ్మం జిల్లాలో చేసాం, దాంతోపాటుగా మళ్ళీ సూర్యాపేట జిల్లాలో నూతనకల్ ఏరియాలో మనం చేసాం, తర్వాత చివ్వెంల ఏరియాలో కూడా మనం వీడియో చేసాం. ఇక్కడ దోర్నాల ఏరియాలో అంటే దోర్నాల, మార్కాపురం, తర్వాత ఎర్రగొండపాలెం మధ్యలో మనకి కుంట దగ్గరలో ఉంటుంది ఈ ఫీల్డ్.
ఎర్రగొండపాలెం.
సో ఎవరైనా రైతులైనా కానీ ఒకవేళ అన్న నెంబరు కావాలంటే మీరు నాకు ఫోన్ చేయండి, అన్న నెంబర్ ఇస్తా, ఆయనకు కూడా కనుక్కోవచ్చు. మీరు కనుక్కున్న తర్వాత విత్తనాన్ని అనేది ఎంచుకోండి. సో ఎట్లుంది ఏంటనేది కూడా రైతు ఆ రైతునే పూర్తిగా అడిగి తెలుసుకొని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మొత్తానికి రైతు చెప్పిన వీడియో. ఈ సమాచారం మనకు తెలిసింది రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే అన్న.
నమస్తే.